Palnadu జిల్లా narasaraopet లోని డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో స్విచ్ ఆన్ ప్రోగ్రాం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి narasaraopet ఎమ్మెల్యే డాక్టర్ chadalavada aravind babu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ENT super specialist doctor Srinivas మరియు డాక్టర్ రాజేష్ ఆధ్వర్యంలో కాంక్లాంట్ ఇంప్లాంట్ అనే లేటెస్ట్ ఈఎన్టీ సర్జన్ నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్యే డాక్టర్ chadalavada aravind babu అన్నారు. ఈ రోజుకి 100 ఆపరేషన్లు పూర్తి చేయడం గొప్ప విషయమని అన్నారు. డాక్టర్ అంజిరెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు కాంక్లాంట్ ఇంప్లాంట్ సర్జరీ చేయడం ద్వారా 100 మంది పేషెంట్స్ కి వినికిడి ఇవ్వడం జరిగిందన్నారు. పుట్టుకతో చెవిటి మోగా ఉన్నవారికి ఈ శస్త్రచికిత్స ద్వారా వినికిడి రావడం జరిగిందని, ఈ అవకాశాన్ని narasaraopet పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
narasaraopet సత్తెనపల్లి రోడ్లో డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మరి డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈఎన్టీ స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ ఆయన డాక్టర్ రోహిత్ గారు, రాజేష్ గారు ఒక కాక్లియర్ ఇంప్లాంట్ అనేది లేటెస్ట్ ఈఎన్టీ సర్జన్స్ చేసే ఆపరేషన్ అనమాట. లేటెస్ట్ అంటే ఎట్లా ఉంటుందంటే అది లోపల ఇంటర్నల్ ఇయర్, చెవులో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి external ear, middle ear, internal ear అని ఉంటాయి. బయట ఉండే ఎక్స్టర్నల్ ఇయర్ ఏం చేస్తుందంటే సౌండ్ స్వీకరిస్తుంది. ఏదైతే సౌండ్ ఉంటుందో దాన్ని తీసుకొని మిడిల్ ఇయర్లో తీసుకెళ్తుంది. మిడిల్ ఇయర్లో ఒక చైన్ లాగా ఉంటుంది అనమాట. మ్యాలేస్ ఇంకా స్టేప్స్ అని మూడు చైన్ ఉంటాయి, అవి బోన్స్ అనమాట. ఈ మనం ఏదైతే ఎక్స్టర్నల్ ఇయర్ సౌండ్ తీసుకుంటుందో మిడిల్ ఇయర్లో గుండా అది మెకానికల్ అనమాట. ఆ సౌండ్ని తీసుకొని ఇంటర్నల్ ఇయర్లో తీసుకెళ్తుంది, అంటే లోపల ఉంటుంది అనమాట, ఈ బ్రెయిన్కి దగ్గరలో. అదేంటంటే నెర్వస్ కాక్లియా అని ఒక స్ప్రింగ్ లాగా ఉంటుంది దాన్ని. అది ఒక్కోసారి అనుకోని కారణాల వల్ల మరి మేనరికం వీటి వల్ల మనకి చెవుల్లో అది ఇంటర్నల్ ఇయర్లో కాక్లియా అనేది పనిచేయకపోవచ్చు. అదేవిధంగా పుట్టినప్పుడే అనుకోకుండా మరి ఇన్బార్న్ ఎర్రర్స్ ఉంటాయి అన్నమాట, వాటి వల్ల కూడా చెవు వినపడకపోవచ్చు. మరి ఇటువంటి దాంట్లో పిల్లలు బాగా మాట రాదు, చెవు వినపడదు కాబట్టి డెఫ్ అండ్ డమ్ అంటారు. మరి వీళ్ళని మళ్ళీ మాట్లాడించడానికి, మరి చెవులు వినపడటానికి మరి ఇటువంటి గొప్ప సదవకాశం కాక్లియర్ ఇంప్లాంటేషన్. దీనికి గవర్నమెంట్ కూడా చాలా విధాలు సహాయం చేస్తుంది. మరి అటువంటి వాటిలో మరి డాక్టర్ గారు బాగా ట్రైనింగ్ అయ్యారు. ట్రైనింగ్ ఇవాళ 100 ఆపరేషన్ చేయటం జరిగింది. ఈ 100 ఆపరేషన్ చివరిలో 99 శ్రీకావ్య, అదేవిధంగా లావణ్య అనే ఇద్దరు పిల్లల్ని కూడా ఇవాళ చూడటం జరిగింది. అంటే ఏదైతే కాక్లియర్ ఇంటర్నల్లో అమర్చిన తర్వాత దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ఎక్స్టర్నల్గా స్విచ్ అని ఉంటుంది, ఒక ఆపరేటర్స్ ఉంటుంది. దాన్ని స్విచ్ నొక్కితే ఇది పనిచేసి మనకి వినపడటం ఒకటి, వినపడే కొద్దీ తర్వాత చిన్నగా మాట రావటం. అంటే ఇవన్నీ కూడా ఎవరిలో ఉంటాయంటే మోగా చెవుడు అంటారు చూసారా, వాళ్ళలో ఉంటాయి అన్నమాట. వీళ్ళని జీవితం మార్పు రావడానికి కారణం ఈ కోక్లియర్ ఇంప్లాంట్ పెట్టడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప ఆపరేషను, పెద్ద ఆపరేషను. మరి ఇటువంటి ఆపరేషన్లు 100 చేశారంటే మరి డాక్టర్ని అభినందిస్తున్నాము. అదేవిధంగా మన శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఇటువంటి ఆపరేషన్ చేస్తున్నందుకు, ఇదే హాస్పిటల్ గుండె ఆపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ లేని ఆపరేషన్ అంటూ లేదు కాబట్టి ఒక మంచి హాస్పిటల్ వాతావరణం ఇక్కడ ఉంది. ప్రజల కోసం ఉన్న హాస్పిటల్ కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాక్లియర్ ఇంప్లాంట్స్ 100 చేయటం అంటే చాలా గొప్ప విషయం. మరి ఈ కార్యక్రమంలో మరి గుంటూరులో ఇంతకుముందు డాక్టర్ బయ్యా శ్రీనివాసులు డాక్టర్ గారు చేస్తుండేవారు. వారి తర్వాత మరి ఈ డాక్టర్ గారు చేయటం కాబట్టి వారికి మా అభినందన తెలియజేస్తున్నాం.
మన అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ narasaraopet లో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మనం 100 కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్ పూర్తి చేయటం, అదేవిధంగా అమలాపురం నుంచి ఉన్నటువంటి బాబుకి bilateral cochlear implant switch on, అదేవిధంగా 100వ కేసు మాచర్ల నుంచి ఉన్నటువంటి బాబుకి స్విచ్ ఆన్ ప్రోగ్రాము మన ఎమ్మెల్యే dr chadalavada aravind babu గారి చేతుల మీదుగా ఈరోజు ఈ 100వ cochlear implant switch on program కోసం వారిని ఇన్వైట్ చేయడం జరిగింది. మన హాస్పిటల్లో డాక్టర్ రాజేష్ వేల్పూరి మరియు వారి బృందం 100% సక్సెస్ రేట్తో ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా అన్ని సర్జరీస్ విజయవంతంగా కంప్లీట్ చేసి ఈరోజు ఈ 100వ కేసుతో 100 సర్జరీస్ మన palnadu లో మొట్టమొదటిసారిగా cochlear implant surgery program start చేయటం, గత 2 సంవత్సరాల్లో మనం ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేసి 100 పేషెంట్స్కి మళ్ళీ వినికిడి ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన palnadu మరియు పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటి ఈ పుట్టుకతో చెవిటి మూగ ఉన్నటువంటి వారికి ఈ యొక్క శస్త్రచికిత్స వల్ల తిరిగి వారికి వినికిడి మరియు మాట రావటం జరుగుతూ ఉంది. సో మీ ద్వారా ఇంకెవరైనా ఇటువంటి సమస్య ఉన్నటువంటి వారికి ఈ యొక్క అవకాశం మన దగ్గర ఉన్నటువంటిది మీ ద్వారా వారికి ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ద్వారాగా, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు వారి బిజీ షెడ్యూల్లో మాకు సమయం కేటాయించి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మనకి స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి ఈరోజు మన హాస్పిటల్కి రావటం, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది.
ఇవాళ మనం స్విచ్ ఆన్ ప్రోగ్రాం గురించి మాట్లాడుకుంటున్నామండి. ఈ స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి ముఖ్యంగా ధన్యవాదాలండి. సార్ వచ్చేసేసి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ముఖ్యంగా మా శ్రీనివాస్ రెడ్డి గారి సార్ కోరిక మేరకి స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరిగిందండి. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకుంటుంది పుట్టుకతో మోగా చెవుడు పిల్లలకి వచ్చేసేసి మనం ఆపరేషన్ చేశాము. ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళకి స్విచ్ ఆన్ అనే ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపుగా 100 కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేది మన హాస్పిటల్లో మనం చేయటం అనేది జరిగిందండి. ముఖ్యంగా ఈ 100th ఇంప్లాంట్కి అరవింద్ బాబు సార్ రావటం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
రాజేష్ వేల్పూర్, రాజేష్ వేల్పూర్.
సో ఇది స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిల్లలు వినటం అనేది స్టార్ట్ అయ్యిద్ది. నెక్స్ట్ వచ్చేసేసి 1 ఇయర్ స్పీచ్ థెరపీ ఇచ్చిన తర్వాత పిల్లలు మాట్లాడటం కూడా జరిగిద్ది. ఇప్పుడే మనం అందరం చూసాం, చాణక్య సీతారామన్ ఒక బాబుని చూసాం, లాస్ట్ టైం మనం ఆపరేట్ చేసిన బాబు. ఇప్పుడు ఆ బాబు వచ్చేసేసి మనము హీస్ గోయింగ్ టు స్కూల్ అండి. సో ఇట్లాంటివి ఏమున్నా కానీ కాక్లియర్ ఇంప్లాంట్స్ కానీ ఇట్లాంటివి ఉంటే కనుక మనకు విజయవాడలో కూడా లేని ప్రోగ్రామ్ మనము
ఆల్రెడీ ఇక్కడ పెట్టారు అదేనా?
అంటే మళ్ళీ అట్లా సార్ ఇట్లా బ్యాండ్ వేసుకున్నాడు, అది జారిపోకుండా చిన్న బ్యాండ్.
narasaraopet లో చేయటం అనేది జరుగుతుంది. మీ అమూల్యమైన సమయం ఇచ్చేసి ఇక్కడికి వచ్చిన
రెగ్యులర్ అది ఎట్లా ఎన్ని రోజులు ఉండాలి?
ఇంకా దాదాపు వాటికి లైఫ్ లాంగ్ ఉండాలి సార్.
మన తోటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఇంటర్నల్ స్లోగా డివైజెస్, బ్లూటూత్ అడాప్టెడ్ డివైస్ వస్తున్నాయి.
మాకు ఇంతగా కోఆపరేట్ చేస్తున్న మా
ఇంకా అప్గ్రేడ్ చేసుకునే కొద్దీ వాళ్ళు
ఇంటర్నల్గా ఏమైనా ఫెయిల్యూర్ ఉంటుందా?
కిడ్స్ యొక్క పేరెంట్స్ కూడా మా
ఫెయిల్యూర్లు ఉంటుంటాయి సార్, రివిజన్లు
లైఫ్ లాంగ్
ధన్యవాదాలు తెలియజేయటం జరుగుతుందండి.
ఉంటాయి.
ఓ లైఫ్ లాంగ్ పనిచేయదు.
దీని అంతటికీ ముఖ్య కారణమైన మా బాస్ శ్రీనివాస్ Reddy గారికి, ఈ ప్రోగ్రామ్కి సార్ యొక్క సమయాన్ని కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ అవన్నీ కాదనుకుని వచ్చిన మా డాక్టర్ గారైన మా ఎమ్మెల్యే గారు, మా chadalavada aravind babu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
లైఫ్ లాంగ్ 20 years, 20 20.
గత 3 ఇయర్స్గా మేము ఇక్కడ కార్డియాలజీ డిపార్ట్మెంట్ సర్వీసెస్ స్టార్ట్ చేసాము. So each and every innovative procedures మేము ఎప్పటికప్పుడు కావాల్సింది పేషెంట్స్కి అందిస్తున్నాము. సో ఇక్కడ మనకు పున్నమ్మ గారు లైక్ 55 ఇయర్స్ ఫీమేల్. తను వచ్చేసి లైక్ పలు హాస్పిటల్కి తిరిగింది. సో వాళ్ళందరూ డయాగ్నోసిస్ చెప్పిన విషయం ఏంటంటే గుండెలో హోల్ ఉంది, ఎప్పటికైనా ప్రమాదం జరిగిద్ది అన్నట్టు. సో జనరల్గా గుండెలో హోల్ ఉంటే జనరల్గా ఏమవుతుందంటే మనకు గుండెకి సంబంధించి శుద్ధమైన రక్తం అశుద్ధమైన రక్తం జరుగుతూ ఉంటుంది ఫిల్టరింగ్ అన్నిటికీ. సో హోల్ ఉండడం వల్ల ఈ రెండు మిక్సింగ్ జరుగుతుంటాయి. ఈ మిక్సింగ్ జరగడం వల్ల ఆయాసం రావడం, గుండెల్లో నొప్పి రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో దీనివల్ల ప్రాణాపాయం ఉంటుంటుంది. సో వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు చూసి అంత బాగా విశ్లేషించి ఎంత సైజు ఉంది ఏంటి అన్నది చెప్పి దానికి మనం డివైస్ క్లోజర్ అంటాం దీన్ని. ఎట్రల్ సెప్టల్ డివైస్ క్లోజర్ దానికి ప్లాన్ చేసామండి. సో ప్లాన్ చేసి మనకు విజయవాడ ఇది హైదరాబాద్ నుంచి ఎక్విప్మెంట్ అంతా తెప్పించి ఒక 2 డేస్ ముందు తెప్పించి, సో దీన్నే సెప్టల్ అక్లూడర్ అంటారు. సో దీన్ని మనము ఇక్కడ చూస్తే మీరు ఇది మనకు సెప్టల్ అక్లూడర్ అంటారు. అంటే ఆ హోల్ని పూడ్చే డివైస్ అనమాట. సో అది ఆ గుండెలో తీసుకెళ్ళి ఆ హోల్ దగ్గర ఎక్కడుందో చూసుకొని కరెక్ట్గా రిలీజ్ చేసి ఆ హోల్ని పూర్తి చేస్తాం. సో అప్పుడు మనకు అశుద్ధమైన బ్లడ్ శుద్ధమైన బ్లడ్ మిక్స్ కాకుండా జరగడం జరిగిద్ది. సో ఇది మనకు సెప్టల్ అక్లూడర్ డివైస్ అనమాట. సో దీనివల్ల మనకు ఇన్ ఫ్యూచర్లో హార్ట్ ఫెయిల్ కాకుండా అండ్ ఏం ప్రాణాపాయం జరగకుండా జరిగింది. సో ఇట్లాంటి జనరల్గా మీరు అన్నట్లు జనరల్ గుండెల్లో హోల్ ఇట్లా చిన్నప్పుడు ఉంటుంటాయి అట్లా అని చెప్పి కొందరు ఏం చేస్తారంటే దాన్ని అశ్రద్ధ చేసి పెద్ద అయ్యేదాకా ఇబ్బంది రావడం ఇట్లా జరుగుతుంది. జనరల్గా ఇదే లైక్ మనకు అవేర్నెస్ ఉంటే చిన్న చిన్న పిల్లల్లో కూడా మేము చేస్తున్నాము. సో వాటిని మీరు మీ ద్వారా వాళ్ళకి సమాచారం తెలిస్తే ముందే ప్రివెంట్ చేయొచ్చు ఇట్లాంటివన్నీ.